Sir, who the sir? Crime scene, sir. <laughs> <You haven't>. <laughs> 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 <how you're> <laughs> ¡Lo ాబు ఇంకా ఇంటికి రాలేదురా నాతోనే ఉన్నాడు నేను తీసుకొస్తాను యూర్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ బల్విందర్ మేడం విత్ సుకుమార్ పిల్లకి ఈ కేసు ఒక ఇమోషనల్ అటాచ్మెంట్ ఉంది హీల్ అసిస్ట్ యు వాడు ఆ రోజే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఎస్కేప్ అయిపోయాడు సార్ వాడి ఫోటో ఏదైనా దొరికిందా పిల్ల గారు మేము మొత్తం వెతికి చూసాం వాడి ఫోటో ఎక్కడ దొరకలేదు ఓకే ఏ సర్వీస్ ప్రొవైడర్ సిమ్ వాడు యూజ్ చేసేవాడు అది సార్ కనెక్షన్ వాడి పేరుతోనే ఉంది సిఐఎఫ్ ఐడి ప్రూఫ్ అందులోనే ఉంది ఇది ఎప్పుడు తీసుకున్న సిమ్ సార్ ఇది రెండు వేల పదహారు మీ అబ్బాయి ఎప్పుడు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాడు ఉదయమేనని అమ్మ చెప్పింది నేను అప్పుడు లేను వాడి విషయాలన్నీ చూసుకునేది మా అమ్మే నాకు సరే సార్ మా వాడే పోస్ట్మార్టం రిపోర్ట్ వచ్చిందా వచ్చింది మీ అబ్బాయిని మాత్రం ఊపిరి ఆడకుండా చేసి అయితే ఇక ఓకే సార్ ఈ సీన్ ఆఫ్ క్రైమ్ లో నన్ను ఆకర్షించింది హైట్ ఎక్కువ కొద్ది పడే ఒక్కొక్క డ్రాప్ చుట్టూ ఇటువంటి రేలైట్ ప్యాటర్న్స్ చూడొచ్చు ఈ డ్రాప్స్ ఒక అరవై డెబ్బై సెంటీమీటర్స్ హైట్ నుంచి పడ్డాయి అది మనం ప్రూవ్ చేసాం అంటే అదొక సగటి చేతికి నేలకి ఉన్న దూరం దీనికి సీ ఇటువంటి క్రైమ్ జరిగినప్పుడు ఆయుధం వల్ల నేరస్తుడు చేతికి కూడా గాయమై ఉండొచ్చు

ఇంకొకసారి ప్లే చేయండి కొంచెం పాస్ చేయండి రివైన్ చేయండి పాస్ జూమ్ చేయండి సార్ ఇత నీకు తెలుసా ఇతను స్టీఫన్ సార్ మా మామ ఇంటి పక్కనే సార్ ఈ నీళ్ళు ఇవ్వండి ఎవరు రాదే అయ్యో సారు ఏంటి స్టీఫా చేతిగా ఇంకా మామలా కట్టిప్పలేదు అంతే సరేరా మనం వెళ్దాం పిల్లలు కొంచెం మాంసం కొనిచ్చి తర్వాత ఇవి నజీరు గుండెకాయ మాంసం కొంచెం ఎక్కువ కొట్టివే పిల్లలు కొంచెం మసాలా ఎక్కువ వేసి వేయించు వాళ్ళకి అదే ఇష్టం ఈ డబ్బులు తింగిచ్చే సరే త్వరగా వచ్చాయి గట్టిగా తగిలింది సరే పద బాగా నొప్పిగా ఉంది సార్ అవును జీప్ తెలదా బల్వీందర్ ఏమన్నా బల్వీందర్ నేను కలిసి పెయింటింగ్ పనికి వెళ్ళాం సార్ ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు దించే పని ఏంటది కళ సార్ కలిసి దించే పని చెట్లకి కలిసి ఇది ఓ ప్లాన్ చేసింది వాడే సార్ దొంగతనం కానీ తీసుకెళ్ళాడు సార్ చంపాలని అనుకోలేదు అనుకోకుండా జరిగిపోయింది సార్ వేరే దారిలేక ఆ పని చేసాం సార్ అన్నట్టు వాడు ఇప్పుడు ఎక్కడున్నాడు వాడు తను వాటా తీసుకుని వెళ్ళిపోయాడు సార్ వాడు దొరికేడా సార్ సారీ పీఠా ఎలా చెప్పాలో అర్థం కావటం లేదు క్షమించండి ఆ రోజు సభ్యునికి స్కూల్లో జరిగిన ఇష్యూ ఆ రోజు మేమే అపార్థం చేసుకున్నాం ట్వెల్త్ చదివేతారు బాయ్స్ ఏ వాడి బ్యాగ్ లో పెట్టారట సెబిన్ సంచులో ఆన్స్ పెట్టడం చూసాం వాళ్ళకి భయపడి మేము ఏం చెప్పలేదు అంకుల్ సార్ లోపలికి రండి సార్ వద్దు సార్ ఒక టీవ్ తీసు వద్దు బెంగాలోడు గురించి ఏదైనా తెలిసిందా వాడు ఇంతవరకు ఇంటికి తిరిగి రాలే సార్ మన టీంతో ముజాఫర్నగర్లో క్యాంపు వేశాం అలాగే ఉంది బాధ అయితే ఉంది అది చూపించుకోవట్లేదు అంతే అమ్మతో అటాచ్మెంట్ ఎక్కువ వాడికి మేరీ లేని లోటుని మాకు తెలియనిచ్చేది కాదు చాలా బాధపడుతుంది